హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో ఎన్నికలు పూర్తయి ప్రభుత్వం ఏర్పడినప్పటికీ కూడా ఈవీఎంలపై ఇంకా అనుమానాలు అయితే పోలేదు. ఇంకా ఈవీఎంలపై ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. దీనికి సంబంధించి కోర్టు కూడా కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతోంది. ఇక వివరాలు చూసినట్టయితే ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగిన బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా మొత్తం 12 ఈవీఎంలపై అనుమానాలు వ్యక్తం చేస్తూ రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు సమర్పించారు. ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వినియోగించిన ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల పనితీరుపై ADR association of democratic reformers, VAF, vote for democracy ఈ రెండు కూడా పలు అనుమానాలు వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఎన్నికల అధికారులు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే ఆ అనుమానాలే నిజమన్న సందేహాలు కలగక మానవంటున్నారు. దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం తొలుత వెల్లడించిన పోలింగ్ శాతానికి తర్వాత వెల్లడించిన దానికి భారీ వ్యత్యాసం ఉండడం గమనార్హం. ఆంధ్రప్రదేశ్లో అధికంగా 12.54% పోలింగ్ పెరగడంపై ఆ రెండు సంస్థలతో పాటు పలు రాజకీయ పార్టీ నేతలు, సామాజికవేత్తలు సందేహాలు వ్యక్తం చేశారు. పలువురు వైసీపీ అభ్యర్థులు వీటి పనితీరుపై ఫిర్యాదు చేయడం కూడా తెలిసిందే. ఇక విజయనగరం లోక్సభను ఉదాహరణగా తీసుకుంటే మే 13న పోలింగ్ జరగగా 21 రోజుల తర్వాత అంటే జూన్ 4న ఓట్ల లెక్కింపు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవీఎంలను పరిశీలించగా అధిక శాతం ఈవీఎంలలో ఛార్జింగ్ 99% ఉన్నట్లుగా వైసీపీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ గమనించి అనుమానం వ్యక్తం చేశారు. దీనిపై విచారణ జరపాలంటూ రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేశారు. విచారణ కోసం జూన్ 10న ఆయన 94,400 రూపాయల ఫీజు కూడా చెల్లించారు. అలాగే ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగిన బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా మొత్తం 12 ఈవీఎంలపై అనుమానాలు వ్యక్తం చేస్తూ రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదుకు సమర్పించారు. దీనిపై విచారణకు 5,66,400 రూపాయల ఫీజుగా జూన్ 10న చెల్లించారు. బొబ్బిలి శాసనసభ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థి సంబంగి చినప్పలనాయుడు కూడా ఇదే రీతిలో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదులన్నిటిపైన ఈ నెల 25 నుంచి 28 వరకు ఈవీఎంలు తయారు చేసిన కంపెనీ ప్రతినిధులు, ఎన్నికల కమిషన్ ఉన్నతాధికారుల సమక్షంలో విచారణ జరగనుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియపై ఇప్పటికే దేశవ్యాప్తంగా సందేహాలు రేకెత్తుండగా తాజాగా ఎన్నికల అధికారులు వ్యవహరిస్తున్న తీరు మరింత అనుమానాలకు తావిస్తుందంటున్నారు. ఈవీఎంల ట్యాంపరింగ్పై వైసీపీ అభ్యర్థుల ఫిర్యాదులను విచారించేందుకు స్వయం ప్రతిపత్తి కలిగిన ఎన్నికల సంఘం వెనకడుగు వేస్తుండడం అయితే విస్మయం కలిగిస్తోందంటున్నారు. విచారణ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ అధికారుల్లో ఆందోళన పెరుగుతుందని, ఫిర్యాదులు వెనక్కి తీసుకోవాలంటూ వైసీపీ అభ్యర్థులపై అధికారులు పెద్ద ఎత్తున ఒత్తిడి తెస్తున్నారని చెప్తున్నారు. ఫిర్యాదులు వెనక్కి తీసుకుంటే మీరు చెల్లించిన ఫీజు వెనక్కి ఇచ్చేస్తామని ప్రతిపాదిస్తున్నారు. ఈ విషయాన్ని ఫిర్యాదు చేసిన వైసీపీ విజయనగరం ఎంపీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ స్వయంగా వెల్లడించారు. ఫిర్యాదు వెనక్కి తీసుకోవాలని అధికారులు తనను కోరారని, ఫీజు వాపసిస్తామని చెప్పారని ఆయన తెలిపారు. అయితే విచారణ నిర్వహించాల్సిందేనని తాను తేల్చి చెప్పానని అన్నారు. మరోపక్క ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేనికి కూడా ఏపీకి ఇదే విధంగా అధికారులు బాలినేని పిఏ కూడా ఇదే విధంగా అధికారులు ఫోన్ చేసి ఫిర్యాదు వాపసు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారని స్వయంగా బాలినేని శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. విచారణ జరగాల్సిందేనని, వాస్తవాలు నిగ్గు తేల్చాల్సిందేనని తాను చెప్పినట్లు ఆయన వివరించారు. ఈవీఎంలపై ఫిర్యాదు విషయంలో అధికారులు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే ఈవీఎంల పనితీరుపై ఏడీఆర్ అలాగే వీఏపీలతో పాటు వైసీపీ అభ్యర్థులు, వివిధ రాజకీయ పార్టీ నేతలు, సామాజిక నేతలు వ్యక్తం చేసిన అనుమానాలు నిజమేనన్న అభిప్రాయం బలంగా కలుగుతోందని, అయితే ఇక విచారణలో ఏం జరుగుతుంది, ఏం తేలుతుంది అనేది అయితే వేచి చూడాలని అయితే చెప్తూ ఉన్నారు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.